చూడండి, ఇక్కడ ఒక పెద్ద ఆయన పీతలు పడుతున్నారు. ఇసుకలో ఎలా పీతలు పడతారో చూడండి ఒకసారి. ఇక్కడ దొరకలేదు అనుకుంటాను. సో ఇక్కడ ట్రై చేస్తున్నారు. చూసారా, పట్టుకున్నారు. ఒకసారి చూపిస్తారు అంకుల్. చూసారా, చాలా ఈజీగా పట్టుకున్నారు పెద్దాయన. పెద్దాయన మీ పేరేంటి?
నా పేరు సత్యరాజు.
సత్యరాజా? ఓకే ఓకే, thank you పెద్దాయన. సో పెద్దాయన అయితే సంచిలో ఇలా పెట్టుకుంటున్నారు అనమాట, పట్టేసి చాలా ఈజీగా పట్టుకుంటున్నారు ఇసుకలో.
కావాలి దాంట్లో పెట్టేస్తాను.
రోజుకి ఎన్ని పెడతారు ఇలాంటివి?
రోజు 2 కేజీలు రూపాయలు పడుతుంది.
ఆహా, కుట్టేసిందా? ఏది చూపించండి. పీత అయితే కుట్టేసింది పెద్ద ఆయనకి. పెద్దాయన thank you అయితే.